న్యాయాధిపతులు ఇరవై ఒకటవ అధ్యాయము ఇస్రాయేలీలు తమలో ఎవడును తన కుమార్తెను బెంగమీ కీయకూడదని మిస్పాలో ప్రమాణం చేసుకుని ఉండిరి ప్రజలు బేతేలుకు వచ్చి దేవుని సన్నిధిని సాయంకాలము వరకు కూర్చుండి యహోవా ఇస్రాయేలీల దేవా నేడు ఇస్రాయేలీలలో ఒక గోత్రము లేకపోయెను ఇది ఇస్రాయేలీలకు సంభవింపనేలా అని బహుగా ఏడ్చిరి మరునాడు జనులు వేకువనే లేచి అక్కడ బలిపీఠమును కట్టి దహన బలులను సమాధాన బలులను అర్పించిరి అప్పుడు ఇస్రాయేలీలు ఇస్రాయలీల గోత్రములన్నిటిలో మిస్పాలో ఎహోవా పక్షమున రాకపోయిన వారెవరని విచారించిరి ఏలయనక అట్టివారికి నిశ్చయముగా మరణశిక్ష విధింపవలెనని ఖండితముగా ప్రమాణము చేసి ఉండిరి ఇస్రాయేలీలు తమ సహోదరులైన బెయ్యామీ నీళ్లను కూర్చి పశ్చాత్తాపడి నేడు ఒక గోత్రము ఇస్రాయేలీలలో నుండకుండా కొట్టివేయబడి ఉన్నది ఉన్న వారికి భార్యలు దొరుకునట్లు మనము మన కుమార్తెలను వారికి పెండ్లి చేయమని ఎహోవా తోడని ప్రమాణము చేసేది గదా వారి విషయములో ఏమి చేయగలము అని చెప్పుకొనిరి మరియు వారు ఇస్రాయేలీల గోత్రములలో యహోవా పక్షమున మిస్పాకు రానిది ఏదని విచారింపగా సమాజమునకు చేరిన యాబేష్ గిలాదు నుండి సేనలోనికి ఎవడునూ రాలేదని తేలెను జనసంఖ్య చేసినప్పుడు యాబేష్ గిలాదు నివాసులలో ఒకడునూ అక్కడ ఉండలేదు కాబట్టి సమాజపు వారు పరాక్రమవంతులైన పన్నెండు వేల మంది మనుషులను పంపించి మీరు పోయి స్త్రీలనేమి పిల్లలనేమి యాబేష్ గిలాదు నివాసులనందరినీ కత్తివాతను హతము చేయుడి మీరు చేయవలసినదేమనగా ప్రతి పురుషుని పురుష సంయోగము నెరిగిన ప్రతి స్త్రీని నశింప చేయవలెనని చెప్పిరి యాబేష్ గిలాదు నివాసులలో పురుష సంయోగము నెరుగని నాలుగు వందల మంది కన్యలైన స్త్రీలు దొరకగా కనాను దేశమందలి షిలోహులోనున్న సేనలోనికి వారిని తీసుకొని వచ్చిరి ఆ సర్వ సమాజము రిమ్మోను కొండలోనున్న పెన్యామీ నీలతో మాట్లాడుటకును వారిని సమాధానపరచుటకును వర్తమానము పంపగా ఆ వేళను బెయ్యామీ తిరిగి వచ్చిరి అప్పుడు వారు తాము యాబేష్కిలాదు స్త్రీలలో బ్రతకనిచ్చిన వారిని వారికిచ్చి పెండ్లి చేసిరి ఆ స్త్రీలు వారికి చాలకపోగా ఎహోవా ఇస్రాయలీల గోత్రములలో లోపము కలుగజేసి ఉండుట జనులు చూచి బెంగ్యామీ నీళ్లను గుర్చి పశ్చాత్తాపడి సమాజ ప్రధానులు బెయ్యామీను గోత్రములో స్త్రీలు నశించి ఇండుట చూచి మిగిలిన వారికి భార్యలు దొరుకునట్లు మనమేమి చేయదమని యోచించుకొని ఇస్రాయేలీలలో నుండి ఒక గోత్రము తుడిచివేయబడకుండునట్లు బెన్యామీనీలలో నీళ్లలో తప్పించుకొని వారికి నిరి ఇస్రాయేలీలలో ఎవడైనను తన కుమార్తెను బెన్యామీ ఇచ్చిన ఎడల వాడు నిర్మూలము చేయబడునని ప్రమాణము చేసి ఉన్నాము గనుక మనము మన కుమార్తెలను వారికి పెండ్లి చేయకూడదని చెప్పుకొనుచుండిరి కాగా వారు బెన్యామీనీలతో ఇట్లనిరి ఇదిగో బేతేలుకు ఉత్తర దిక్కున బేతేలు నుండి శకెమునుకు పోవు రాజమార్గమునకు తూర్పుననున్న లెబోనాకు దక్షిణ దిక్కున యహోవాకు పండుగ ఏటేటా శిలోహులో జరుగునని చెప్పి బెంగ్యామీ నీలను చూచి మీరు వెళ్ళి ద్రాక్ష తోటలలో మాటున నుండి శిలోహు స్త్రీలు నాట్యమాడు వారితో కలిసి నాట్యమాడుటకు బయలుదేరగా ద్రాక్ష తోటలలో నుండి బయలుదేరి వచ్చి పెండ్లి చేసుకునుటకు ప్రతి వాడును శిలోహు స్త్రీలలో ఒకదాన్ని పట్టుకొని బెంగ్యామినీల దేశమునకు పారిపోవుడి తరువాత వారి తండ్రులైనను సహోదరులైనను వాదించుటకు మీ యుద్ధకు వచ్చిన ఎడల మేము ఆ యుద్ధమును బట్టి వారిలో ప్రతి వానికిని పెండ్లికి స్త్రీ దొరకలేదు గనుక ఈ స్త్రీలను దయచేసి మాకు ఈ సమయమున వారికిచ్చిన ఎడల మీరు అపరాధులగుదురు గనుక మాకిచ్చినట్లుగా ఈయుడని వారితో చెప్పిదమని కాగా బెంగీలు అట్లు చేసి తమ లెక్క చొప్పున నాట్యమాడిన వారిలో నుండి స్త్రీలను పట్టుకొని వారిని తీసుకొని పోయి తమ స్వాస్థ్యమునకు వెళ్ళి పట్టణములను కట్టి వాటిలో నివసించిరి అటు పిమ్మట ఇస్రాయేలీలలో ప్రతి వాడునూ అక్కడ నుండి తమ గోత్ర స్థానములకును కుటుంబములకును పోయెను అందరినూ అక్కడ నుండి బయలుదేరి తమ స్వాస్థ్యములకు పోయిరి ఆ దినములలో ఇస్రాయేలీలకు రాజు లేడు ప్రతి వాడును తన తన ఇష్టానుసారముగా ప్రవర్తించుచూ వచ్చెను